అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. దాని స్నేహితుడు నక్క. అడవిలో ఉన్న అన్ని జంతువులలో కన్నా ఎలుగుబంటికి గొప్పలు చెప్పుకోవడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ఇద్దరూ కలిసి షికారుకు వెళ్ళేవారు. ఇద్దరిలో ఎలుగుబంటి ఎక్కువ మాట్లాడుతూ గొప్పలు చెప్పుకునే ఉండేది. నక్కకు అది నచ్చకపోయినా తన మిత్రుడు కావడంతో స్నేహించేది. కానీ ఎలుగుబంటికి ఇవేమీ పట్టేవి కావు. తన ధోరణి చెప్పుకుంటూ పోయేది. నక్కకు ఆ మాటలు విని విని విసుగు పుట్టింది. ఎలుగుబంటి నా స్నేహితుడు. స్నేహితుడు తప్పు చేస్తుంటే ఇది తప్పు అని, ఇది ఇంకొకసారి చెయ్యకు అని అనడం స్నేహధర్మం అని అనుకుంటుంది నక్క. ఒకరోజు ఇద్దరూ కలిసి అడవిలో తిరగసాగారు. ఎలుగుబంటి యథావిధిగా తన ధోరణి ప్రారంభించింది.
ఈ అరణ్యంలో జంతువులన్నిటిలో మాదే ఉత్తమమైన జాతి. అయినా మేము దేనిని తక్కువగా చూడము. ఈ అడవిలో అందరికంటే నేనే బలశాలిని. అయినా మాకు అన్ని జంతువుల పట్ల గౌరవం ఉంది. మా జాతికి సంబంధించిన వారందరూ బలశాలులే. మాకు మనుషుల పట్ల కూడా మరింత గౌరవం ఉంది. చచ్చిన మనుషులను మేము అస్సలు ముట్టుకోము. ఇతర జంతువులలాగా మేము అస్సలు కక్కుర్తిపడము. ఎప్పుడైనా చంపితే మనుషులనే చంపుతాము.
అని నక్కతో ఆ ఎలుగుబంటి ఎలుగుబంటికి బుద్ధి చెప్పడానికి ఇదే మంచి అవకాశం అనుకున్నది నక్క. వెంటనే అది ఎలుగుబంటితో ఇలా చెప్పింది.
నిజమే, నీకు చచ్చిన మనిషి పట్ల మహాగౌరవం ఉంటుంది తప్ప బ్రతికున్న మనిషి పట్ల ఏం గౌరవం ఉంటుంది? గౌరవం అంటూ బ్రతికున్న మనిషి చంపడం కాదు. చచ్చిపోయిన మనిషికి గౌరవం చూపించడం వల్ల ఏం ప్రయోజనం చెప్పు?
అని ప్రశ్నించింది నక్క. ఎలుగుబంటి సిగ్గుపడింది. ఆ ఎలుగుబంటికి నక్క మాటల్లో ఉన్న నిజం అర్థమైంది. నన్ను క్షమించు మిత్రమా అని కోరింది. ఇంకొకసారి గొప్పలు చెప్పుకోను అని చెప్పింది.